బెట్టింగ్ apps ప్రమోట్ చేయటం వల్ల చాలామంది యువత దానికి ఎడిక్ట్ అయిపోయి డబ్బులు పోగొట్టుకుని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని చెప్పి చాలామంది వాగుతున్నారు. సజ్జనార్ కూడా మొన్న మధ్యలో bhaiya sani Yadav ఒక వీడియో పెడితే సోషల్ మీడియాలో ఒక ఫోన్ కొనడానికి ఆయన షాప్కి వెళ్ళి నా దగ్గర డబ్బులు లేవు, వెంటనే ఇప్పటికిప్పుడే డబ్బులు వచ్చేసేటట్టు చేస్తానని చెప్పి ఒక బెట్టింగ్ యాప్ ఓపెన్ చేసి అందులో ఆడతాడు, ఏ డబ్బులు వచ్చినట్టు చూపిస్తాడో, ఐఫోన్ కొంటాడో, ఇంకేంటి నిమిషాల్లో డబ్బులు వచ్చేస్తున్నాయి, నాలాగా ఐఫోన్లు కొనుక్కోవచ్చు అని చెప్పి ఒక యాప్ని ప్రమోట్ చేస్తే ఆయన గడ్డి పెట్టారు సజ్జనార్ గారు ఎక్స్ ఎక్స్ వేదికగా. ఆ తర్వాత నిన్న మొన్న local boy Nani అనే పర్సన్, వైజాగ్ చెందిన పర్సన్, ఆయన ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి ఆయన అఫీషియల్ ఛానల్లో పోస్ట్ చేసుకున్నారు. దాని మీద కూడా ఆయన స్పందించారు. ఈవెన్ లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసే వరకు వెళ్ళింది ఆ ఇష్యూ. దాని తర్వాత ఆ అబ్బాయి నాకు తెలియక నేను చేశాను, సో మళ్ళీ ఇంకెప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో దాన్ని యాక్సెప్ట్ చేశారు, అక్కడితో ఆ ఇష్యూ క్లోజ్ అయింది. చాలామంది బెట్టింగ్ apps వల్ల చనిపోవటం జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, మేము ప్రమోట్ చేయటం వల్లనే జరుగుతుందా అని చెప్పి కొంతమంది క్రియేటర్లు అనుకుంటున్నారు. సినిమా యాక్టర్లు ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, సో మేము ప్రమోట్ చేస్తే మాత్రం మా మీద పడి ఏడుతున్నారు, మాకు అయ్యో నాలుగు రూపాయలు వస్తున్నాయి వాటి నుంచే అని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్గా సోషల్ మీడియాలో బెట్టింగ్ apps ప్రమోట్ చేసే వాళ్ళు సంఖ్య ఏ విధంగా ఉందో, దానివల్ల డబ్బులు వస్తాయని చెప్పే వాళ్ళ సంఖ్య ఏ విధంగా ఉందో, ఆ betting apps వల్ల ప్రమాదం జరుగుతుంది అనే వాళ్ళ సంఖ్య కూడా పెరిగితేనే అవి డౌన్ అవుతాయి. బెట్టింగ్ apps ఆడితే ఎటువంటి డబ్బులు రావు అని చెప్పి క్రియేటర్లు చెప్తేనే చాలామంది అందులోకి ఆ ఊబులోకి వెళ్ళకుండా ఆగుతారు. సో అందులో భాగంగానే నా వంతు ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా ఎవరైనా కష్టపడి సంపాదించిందే మన కూడవుతుంది, మన ముద్ద అవుతుంది. అంతేగాని నా దగ్గర ఒక లక్ష మంది రెండు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా పోతే నాకెందుకు, నాకు ఒక ప్రమోషన్ వచ్చింది, నేను చేసుకుంటా పోతాను, నాకు శుభ్రంగా డబ్బులు వస్తాయి, నేను లైఫ్ ఎంజాయ్ చేస్తాను అని చెప్పి ఆ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే కనుక ఆ నెత్తుడి కూడు ఎప్పటికీ అరగదు. దానికి ఒక ఎగ్జాంపుల్, ఒక కథ కూడా చెప్తాను మీకు. నాకు తెలిసిన ఒక క్రియేటర్ ఉన్నారు, ఆవిడకి మంచి ఫాలోషిప్ ఉంది, యూట్యూబ్లోనే ఉంది, ఇన్స్టాగ్రామ్లోనే ఉంది. సో ఆవిడ ఏం చేశారంటే ఆవిడ దగ్గరికి పదే పదే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయండి అని చెప్పి మెయిల్స్ వచ్చి ఆవిడ ఫస్ట్లో పట్టించుకోకుండా వదిలేసేవారు. సో వన్ సో వన్ టైంలో ఆవిడకి డబ్బులు అవసరం వచ్చాయి, అవసరం వచ్చినాయి కదా అని చెప్పి ఇంకా తప్పక ఆవిడ ప్రమోట్ చేయడం మొదలుపెట్టింది బెట్టింగ్ యాప్స్ని. ఒకసారి రెండుసార్లు కాదు, చాలాసార్లు ప్రమోట్ చేసింది. ఎందుకంటే ఆవిడకి డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బుల మోజులోకి ఆవిడ వెళ్ళిపోయింది. ప్రమోట్ చేస్తే ఏముంది, ఏం పోతుందిలే అనుకున్నది. అలా ప్రమోట్ చేస్తానే ఉంది కంటిన్యూగా.
ఒకానొక రోజున ఆ బెట్టింగ్ యాప్లు ఏదైతే ప్రమోట్ చేసిందో వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్ముడే ఆడడం మొదలుపెట్టాడు. పూర్తిగా ఎడిట్ అయిపోయాడు. దగ్గర దగ్గర ఓ ముప్పై లక్షలు నలభై లక్షలు పోగొట్టాడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఇంకా లోన్ యాప్లోంచి లోన్ తీసుకుండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు తీసేసుకుండి పదిహేను రూపాయలకే పదిహేను రూపాయలకి ఇంట్రెస్ట్లకి. అంటే ఆడి వయసు దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయి. వాడు పది రూపాయలు ఇంట్రెస్ట్గా అడిగితే జనం బయట ఉన్న వాళ్ళు ఇచ్చారు. లోన్ యాప్లోంచి డబ్బులు లాగేశాడు. ఇవన్నీ తీసుకెళ్ళి బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ ఆడడం మొదలుపెట్టాడు. ఒకసారి వచ్చి పోయి ఒకసారి వచ్చి పోయి అలాగే నలభై లక్షలు పోగొట్టాడు. ఇంకా చివరి స్టేజ్ వచ్చేసరికి ఆ ఆడు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయలేక ఇంట్లో సమాధానం చెప్పలేదు, అప్పులు తెచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు కట్టలేదు, లోన్ యాప్ల దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు ఏమో వాళ్ళు ముక్కు పిండి మరీ వసూలు చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ప్రెజర్, ఈ ప్రెజర్ అంతా తట్టుకోలేక ఒక ఇరవై సంవత్సరాల ఏజ్లో ఆ ప్రెజర్ తట్టుకోలేక లిటరల్గా సూసైడ్ చేసుకుని చనిపోయాడు. సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క ప్రమోట్ చేయడం వల్ల, ఆ క్రియేటర్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్రదరే చనిపోయాడు. ఆవిడ పెట్టిన కన్నీరు చూస్తే కనుక లిటరల్గా మీరు ఏ ఒక్కరూ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయరు. ఆవిడికి డబ్బులు అవసరమైనాయి అని చెప్పి ఒక్కసారి ఆ ఊబిలోకి దిగింది ఆవిడ. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత ఒకసారి చేసిన తర్వాత ఆపేసిందా? లేదు. ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు మంచి అమౌంట్ వస్తుంది, మనకి డబ్బులు బాగానే వస్తున్నాయి కదా, మన వల్ల ఎవరైనా ఎఫెక్ట్ అవుతారులే అనుకున్నది. తీరా చూస్తే ఇంట్లో పర్సనే ఎఫెక్ట్ అయిపోయి, ఇంట్లో పర్సనే ప్రాణాలు కోల్పోయి, ఆవిడ వల్ల, ఆవిడ చేసిన బెట్టింగ్ యాప్ల వల్ల ప్రాణాలు కోల్పోయాడు అని చెప్పి తెలిసిన తర్వాత జీవోత్సవంలో బతుకుతుంది ఆవిడ. జీవోత్సవంలో లిటరల్గా. ఒక్క చిన్న తప్పు మొత్తం జీవితాన్ని మార్చేసింది, వాళ్ళ కుటుంబ జీవితాన్ని మార్చేసింది. మీకు మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తారు, మీ ఇంట్లో ఎట్లాంటి సిచ్యువేషన్లు ఏవి జరగలేదు కాబట్టి ఆ పెయిన్ ఏంటో మీకు తెలియట్లేదు. నేను ఈ కథ చెప్పడానికి గల కారణం కూడా అందుకనే. ఒక్కసారి మీ ఇంట్లో అటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే కనుక మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్ల జోలికి ప్రమోట్ చేయడానికి ఏ క్రియేటర్ వెళ్ళడు, ఏ క్రియేటర్ వెళ్ళడు ఎట్టి పరిస్థితుల్లోని. ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయేటట్టు మనం ఏ పని చేయకూడదు. లిటరల్గా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నా అంటే వాళ్ళకి స్లో పాయిజన్ ఇస్తున్నట్టే మన క్రియే మన సబ్స్క్రైబర్లకి, మన ఫాలోవర్స్ అందరికీ. అందులోంచి మనకి ఒక లక్ష రావచ్చు, రెండు లక్షలు రావచ్చు, మూడు లక్షలు రావచ్చు. మనం ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా, కష్టమైనా ఏం జరిగినా మన కష్టం మనమే పడాలి. కానీ ఎవడో బెట్టింగ్ యాప్ల ద్వారా మనకు డబ్బులు ఇస్తాడో ఆ తర్వాత ఏం జరగదులే, ఒకసారి ప్రమోట్ చేస్తే ఏం జరగదులే అని చెప్పి ఎప్పుడూ అనుకోకూడదు.
ఆవిడ ఆ రోజున అలా అనుకున్నది కాబట్టి దానికి ఎడిక్ట్ అయింది ఆవిడ, ఆ డబ్బులకి ఎడిక్ట్ అయింది. ఈడేంటి ఆ బెట్టింగ్ ఆడడానికి ఎడిక్ట్ అయ్యాడు వాళ్ళ తమ్ముడు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే ఏ యూట్యూబర్ అయినా ఇన్స్టాగ్రామ్ క్రియేటర్ అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుండి అటువంటి సిచ్యువేషన్లో మీ ఇంట్లో ఎవరైనా బెట్టింగ్ యాప్లు ఆడి డబ్బులు పోగొట్టుకుండి చనిపోతే కనుక ఎటువంటి సిచ్యువేషన్లు ఉంటాయో ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే అప్పుడు బెట్టింగ్ యాప్లు అనేవి ప్రమోట్ చేయటం మొదలు పెట్టండి. ధోని ప్రమోట్ చేసాడు ఏదో బెట్టింగ్ యాప్, కోహ్లీ ప్రమోట్ చేసేది ఏదో బెట్టింగ్ యాప్, వాళ్ళు చేస్తే తప్పు లేదు, మేము చేస్తే తప్పు వచ్చేసిందా, మా మీద కేసులు పెడతారో అని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదు. ఎవడో చేశాడు ఎవడో చేయలేదు అన్న కాదు. మన సబ్స్క్రైబర్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి మనం తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్లనే మనకి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది కదా, అది చాలు. దాని నుంచి ఎదగండి, ఇంకా మంచి వీడియోస్ క్రియేట్ చేయండి, దాని నుంచి డబ్బులు సంపాదించుకోండి, కష్టపడండి. అంతేగాని ఊరికినే డబ్బులు వస్తాయని చెప్పి ఆ గోతిలోకి వాళ్ళని లాగి ఆ డబ్బులు తెచ్చుకుని మీరు తిని మీ ఫ్యామిలీకి పెట్టి ఖచ్చితంగా కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ ఏదో విధంగా మిమ్మల్ని కొట్టేస్తుంది ఆ డబ్బులు తింటే కనుక. దయచేసి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బెట్టింగ్ యాప్లు అనేవి ప్రమోట్ చేయటం మానేయండి.